అడ్రస్ తప్పేమో సార్.
కరెక్టేనే.
అయితే ఫోన్ నెంబర్ తప్పు అయి ఉంటుందండి.
ఒకసారి లోపలికి వెళ్ళి కనుక్కుంటే పోలా?
అడ్రస్ చూపించమన్నారు, చూపించాను. ఇంకా నిల్లొస్తానండి.
ఎందుకంత భయపడతావు? లోపలికి వెళ్తే కొడతారా చంపుతారా? నేను ఎక్కడ ఉంటాను, నువ్వు లోపలికి వెళ్ళి కనుక్కో.
సార్ వెళ్తే ఇద్దరం కలిసే వెళ్దామండి.
బండి ఎవడైనా ఎత్తుకుపోతే?
దానికి ఇన్సూరెన్స్ ఉంది సార్, నాకు లేదు.
Hello, mic testing.
ఆ కుర్చీలు అక్కడ పక్కన పెట్టండి అయ్యా, చెప్తే అర్థమై చావదు. కానివ్వండి కానివ్వండి కానివ్వండి. తీసి దాని మీద పెట్టు.
ఒక్క నిమిషం.
పెట్టవయ్యా.
ఒక్క నిమిషం, ఈ మైక్ పట్టుకోండి.
రే బాలు.
ఏంటి సార్ పిలిచారు?
పైన సిగరెట్ ప్యాకెట్ ఉంటుంది, తీసుకురా. లైటర్ తీసుకురా. యాస్ట్రా ఎవడు తెస్తాడు రా?
యాస్ట్రే టీవీ.
ఎవరికి?
ఉన్నాడుగా నా మొగుడు, అడుగుతాడు కదా అని ముందే సిగరెట్ పెట్టా, లైటర్ జేబులో పెట్టి తిరుగుతున్నాను. యాస్ట్రే మర్చిపోయాను, అదే అడిగాడు.
ఇదిగో భారతరత్నలా వీడికి బద్దకరత్న బిరుదు ఇవ్వాలి. ఆ ఇచ్చిన వేస్ట్లే, అంత దూరం ఎవడెళ్తాడని బద్దకించి మానేస్తాడు. కర్మ.
ఊరుకో.
యాస్ట్రే.
ఏరా, నాకు బద్దకరత్న బిరుదివ్వాలా? కాన్ఫరెన్స్ అయిపోయిన నీ కాళ్ళు చేతులు తీసేస్తాను.
సార్ ఇవ్వన్నీ మీకెలా ఏర్పడ్డాయి సార్?
మైక్ ఏది? ఎక్కడికి వెళ్ళిపోయారండి బాబు మీరు? బలారా.
ఒరే బాలు, నువ్వు గేట్ దగ్గరికి వెళ్ళి ఆగు. వెళ్ళి ఏం చేస్తా? ఎవరిని పడితే వాళ్ళు పంపించుకు, ఏ పేపరో కనుక్కుని మరీ పంపించు. వెళ్ళే.
వెళ్ళు.